దోసపిండి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇలా చేస్తే ఎక్కువ రోజులు ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ ఫ్రెష్గా ఉంటుంది, పులిసిపోకుండా ఉంటుంది. ఎండుమిర్చి ఉంటుందని ఎండుమిర్చి తీసుకొని కాడలు ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎండుమిర్చి లేకపోతే తమలపాకు ఆకు ఉంటుందని అది పెట్టుకుంటే కూడా పులిసిపోకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. పప్పు అయితే కందిపప్పు అయితే త్వరగా ఉడకాలంటే ఇలా చేయండి. ఇలా చేస్తే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ పప్పు అయితే కందిపప్పు వేసుకొని వాటర్లో బాగా కడుక్కోండి. ఇప్పుడు వాటర్లో అయితే కడిగిన తర్వాత చూడండి, వాటర్లో అయితే కడుక్కోండి. కడిగిన తర్వాత పసుపు కొంచెంగా వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఆయిల్ మనం వంటలకి వేసేస్తాం దాన్ని ఆయిల్ ఒక వన్ స్పూన్ వేసుకోండి. ఆయిల్ వేస్తే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఏ కప్పులో తీసుకున్నామో ఆ కప్పులో అయితే వాటర్ అయితే తీసుకోండి. వన్ కప్ అయితే వాటర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత కుక్కర్ అయితే మూత పెట్టుకొని ఒక టూ విజిల్ పెట్టండి. టూ విజిల్కి అయితే చూడండి, టూ విజిల్ వచ్చే టూ విజిల్ అయిన తర్వాత చూడండి పప్పు అయితే తొందరగా అయితే ఉడికిపోతుంది. చూడండి, టూ విజిల్ అయితే పెట్టుకున్నాను. పప్పు చూడండి ఎంత మెత్తటిలాగా ఉడికిపోయిందో చూడండి. ఈ టిప్స్ అయితే మీకు నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని అయితే పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకుని పెట్టుకున్న తర్వాత వాటర్ అయితే వేడి కావాలి. ఇప్పుడు వేడెక్కిన తర్వాత మనం పేస్ట్కి చేస్తాం దాన్ని పౌడర్, ఏ పౌడర్ అయితే తీసుకోండి. నేనైతే పాన్స్ పౌడర్ అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. తర్వాత అయితే ఒక స్పూన్ తీసుకొని ఇలా అయితే బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా అయితే ఇలా కలుపుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో అయితే పెట్టుకోండి. ఇలా అయితే ఇప్పుడైతే కలుపుకోండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని అయితే కలుపుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని మరో టైపు స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. తర్వాత అయితే వినెగర్ వంటలకి వేసేస్తాం దాన్ని, ఆ వినెగర్ అయితే ఒక one spoon one and half spoon అయితే ఇలా పోసుకోండి. ఇదైతే ట్వంటీ రూపీస్ అన్ని దుకాణంలోనూ ఉంటుంది వినెగరు, అన్ని షాప్లోనూ ఉంటుంది. వినెగర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకొని కలుపుకోండి. ఇలా అయితే బాగా కలపండి. చూడండి, ఇప్పుడు కలిపిన తర్వాత చూడండి ఇలా బాగా ఒక నిమిషం పాటు అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే ఆరాలి. ఇప్పుడైతే మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలా వాటర్ can ఉంటే తీసుకోండి. వాటర్ can తీసుకున్న తర్వాత బాటిల్ మూతికి అయితే హోల్స్ అయితే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే వాటర్ అయితే ఆరిపోయా. ఇప్పుడు వాటర్ క్యాన్లు అయితే ఇలా పోసుకోండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలా వాటర్ can ఉంటే తీసుకోండి.
ఇప్పుడైతే బాటిల్ అయితే క్లోజ్ చేసుకున్నాము. చూడండి, బాటిల్ మూతకైతే రంధ్రాలు పెట్టుకోండి. మనము గ్యాస్ స్టవ్ ఎంత కడిగినా కూడా ఒక స్మెల్ ఉంటుంది, జిడ్డుగా ఉంటుందని గ్యాస్ స్టవ్ పైన పౌడర్ ఈ నీళ్ళు అయితే అప్లై చేసి చూడండి, మీరే షాక్ అవుతారు. అంత బాగా అయితే గ్యాస్ స్టవ్ క్లీన్ అయిపోతుంది. ఎంత మనం వంట చేసినప్పుడు పాలు పొంగిపోయినా ఉంటే కూడా ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, స్మెల్ అయితే అదిరిపోతుంది, క్లీన్గా అయితే వదిలిపోతుంది చూడండి. ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే స్లాబ్లు అయితే జిడ్డు జిడ్డుగా ఉంటుందని స్లాబ్లు కూడా ఒకసారి తుడుచుకోండి, క్లీన్గా ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. సింక్ అయితే మనం ఎంత కడిగినా కూడా నైట్ టైంలో ఒక స్మెల్ ఉంటుందని ఇలా ఒకసారి నైట్ పూట్ల ఇలా ఒకసారి అప్లై చేసుకోండి. ఆ లిక్విడ్ అయితే బొద్దింకలు రాదు, బొల్లీలు రాదు. ఇలా ఒకసారి నైట్ టైంలో ఇలా అప్లై చేసుకోండి. ఎంత జిడ్డు ఉన్న సింక్ కూడా ఇలా క్లీన్ చేయండి, స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ డోర్ అయితే మనం డైలీ ఓపెన్ చేస్తాం దాన్ని, అప్పుడైతే ఎక్కువగా జిడ్డుగా అయిపోతుంది. దాన్ని ఫ్రిడ్జ్ డోర్ పైన కూడా ఇలా అప్లై చేసి తుడిచి అయితే చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అవుతుందో, చాలా బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. జిడ్డు పట్టిన ఫ్రిడ్జ్ కూడా ఈ లిక్విడ్ వేస్తే అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఒక క్లాత్ తీసారా తుడుచుకోండి. ఫ్రిడ్జ్ అయితే ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి. ఈ టిప్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడైతే చీరలు మనము ఎంత ఎంత క్లీన్ చేసినా కూడా డస్ట్ ఉంటుందని చైర్ పైన కూడా ఇలా తుడుచుకోండి, క్లీన్ అయిపోతుంది. మనం ఎంత తుడిచినా కూడా డస్ట్ ఉంటుంది దాని చీరల పైన. ఈ లిక్విడ్ కొంచెం అప్లై చేసి అయితే ఇలా తుడుచుకోండి, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే మెయిన్ డోర్ దగ్గర మనం ఎంత క్లీన్ చేసినా కూడా డస్ట్ ఉండిపోతుందని ఈ లిక్విడ్ అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఒక క్లాత్ తీసుకొని అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే క్లాత్లు అయితే క్లీన్ చేసుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఎంత డస్ట్ ఉన్నా కూడా ఇలా క్లీన్ చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది, క్లీన్గా వదిలిపోతుంది. డోర్ ఎంత మరకలు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఆనియన్ అయితే కట్ చేయడానికి చాలా కష్టపడతారని, ప్రతి మహిళకు కళ్ళు మంటగా ఉంటుందని. ఇప్పుడు ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి వాటర్, ఫ్రిడ్జ్ లేకపోతే అలానే తీసుకోండి. వాటర్ అయితే తీసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే ఇలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఇది నానాలి. ఇప్పుడు ఐదు నిమిషాలు అయితే నానాలి. ఐదు నిమిషాలు చూడండి నా ఇప్పుడు ఐదు నిమిషాలు అయిన తర్వాత ఉల్లిపాయ పొట్టు తీసి చూపిస్తాను చూడండి, సులువుగా వస్తుంది. మన చేతిలో ఇలా అనితే చాలు చూడండి, ఇలా సులువుగా అయితే వస్తుంది. చాకే అవసరం లేదు, అంత బాగా అయితే సులువు వస్తుంది.
చూడండి, ఇప్పుడైతే చాకులు అయితే కట్ చేసి చూపిస్తున్నాను. కళ్ళు మంట లేకుండా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకోండి. పెట్టుకొని ఇలా ఒకసారి అయితే ఒకసారి కట్ చేసి చూడండి, కళ్ళే మంట కాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మీకు కట్ చేసి చూపిస్తున్నాను. కళ్ళే మంట లేదు, అంత బాగా అయితే ఉంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. వాటర్ can మూతలు అయితే వేస్ట్గా పడే పడేస్తున్నారా? ఎందుకు పడేస్తారు? ఇలా చేయండి.